కేయూజేఏసీ తెలంగాణ ఉద్యమకారులను గుర్తిస్తామని చెప్పేసి యూత్ డిక్లరేషన్ లో జూన్ 2వ తారీఖునే మనకు గుర్తింపు కార్డులు ఇస్తామని చెప్పేసి రాహుల్ గాంధీ గారు ప్రకటించారు. ఆ తర్వాత గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మన 6 పథకాలలో తెలంగాణ ఉద్యమకారుల గురించి మన దగ్గర నుంచి అప్లికేషన్లు తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పటికి ఒక సంవత్సరం దాటిందని వారోత్సవాలు, వజ్రోత్సవాలు చేసుకున్న ప్రభుత్వం ఇంతవరకు తెలంగాణ ఉద్యమకారుల గురించి ఒక స్పష్టమైన ప్రకటన ఇవ్వలేదు. కళాకారులు, ఉద్యమకారుల పేరుతోని 9 మందిని మాత్రము గుర్తిస్తూ కోటి రూపాయలు అని చెప్పేసి తామ్రపత్రము 300 గజాల స్థలం అని చెప్పింది. అందులో కూడా గత ప్రభుత్వంలో లబ్ధి పొందిన వాళ్ళకే మళ్ళీ ఇచ్చారు. మరి వాళ్ళందరూ కనబడుతున్న ప్రభుత్వానికి నిజంగా చనిపోయిన అమరవీరుల కుటుంబాలు కానీ, ప్రాణాలు పోగొట్టుకున్న విద్యార్థుల కుటుంబాలు కానీ, తెగించి కొట్లాడిన విద్యార్థులు కానీ, ఇంతమంది ఉద్యమకారులు ఎందుకు కనబడతలేరు? ఎవరైనా ఎక్కడ చూసినా కూడా తెలంగాణ ఉద్యమం అయిపోయింది కదా అంటున్నారు. ఎక్కడ అయిపోయింది తెలంగాణ ఉద్యమము? తెలంగాణ రాష్ట్రం ఉన్న పదమని ఉన్నన్ని రోజులు తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ అమరవీరులు బతికే ఉంటారు. తెలంగాణ ఉద్యమం అయిపోయింది కదా అని చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నారు. దయచేసి ఉద్యమకారులు కానీ అమరవీరుల కుటుంబాలను కానీ ఇలా తలదించుకునే పరిస్థితి తీసుకొని రావద్దు. మీరు మీ నోటితో మీరు మేనిఫెస్టోలో పెట్టిన తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల స్థలం ఇస్తామనడము, గుర్తింపు కార్డులు ఇస్తామనడము, ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇప్పుడు శీతాకాల అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఉద్యమకారుల కోసం ఒక స్పష్టమైన హామీ ఇవ్వాలి. మేము ఒక కమిటీ చేస్తున్నాము, లేకపోతే ఒక శాఖ ఏర్పాటు చేస్తున్నామని ఏదో ఒక ప్రకటన ప్రభుత్వం చేయాలి. ఆ విధంగానే తెలంగాణ ఆకాంక్షలు ఇంతవరకు మన 15 సంవత్సరాలకు వస్తుంది కానీ ఆర్టీసీ విలీనం జరగలేదు. కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మొన్న దాని గురించి ఒక హామీ వచ్చింది. ఈ రకంగా అన్నిట్లలో మన తెలంగాణ పూర్తి స్థాయిలో ఆకాంక్షలు నెరవేరలేదు కనుక ఈ ప్రభుత్వం దయచేసి తెలంగాణ ఉద్యమకారులకు మీరు ఇస్తా అన్నటువంటి స్థలాన్ని గాని గౌరవాన్ని గాని ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటూ తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత వర్ధిల్లాలని తెలియజేస్తున్నాను.